హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ ఎనర్జీస్ మీ పర్సన్ గురించి ఎలా ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, అండ్ మీ పర్సన్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనేది అయితే చూద్దాము. ఇవాళ టాపిక్ అయితే ఇదే. అండ్ మీ మీ నేమ్స్ చెప్పుకోండి అండ్ మీ పర్సన్ నేమ్స్ కూడా చెప్పుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే చెప్పుకోండి, లేకపోయినా పర్లేదు, వాళ్ళ ఫేస్ అనేది గుర్తుకు తెచ్చుకోండి. ఓకేనండి. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. ఇక్కడ మీ గురించి అండ్ అటు సైడ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? మీ మనసులో మాట ఎవరికి బయటికి చెప్పుకోలేకపోతున్నారు, బాధపడుతున్నట్లు అనిపిస్తుంది ఇక్కడ. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి వీళ్ళ ఫీలింగ్స్ ఏమున్నాయి. అండ్ నాదొక రిక్వెస్ట్ అండి, ఈ రీడింగ్ చూసే ముందు ఏంటి అని అంటే, మీరు ప్రతి ఒక్కరూ మీరు ఇస్తున్న సపోర్ట్కి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. అండ్ చాలామంది చాలామంది అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే రీడింగ్ చూస్తున్నారు. సో తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రీడింగ్ అయితే చూడండి. అండ్ మర్చిపోకుండా మీ లైక్ అయితే ఇచ్చి ఒక సపోర్ట్ అనేది చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక సపోర్ట్ ఉంటుంది. ఈ రీడింగ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళకి కొంతమందికి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది అన్నమాట. సో ఈ రీడింగ్లు ఏంటి అనేది అంటే, ఈ ఎనర్జీస్ అనేది ఎవరైతే యూనివర్స్కు కనెక్ట్ అయి ఉంటారో, ఎవరైతే బాధల్లో ఉంటారో అలాంటి వాళ్ళకే ఈ రీడింగ్స్ అనేది రీచ్ అవుతాయి. మీరు లైక్ ఇవ్వడం వల్ల, మీరు సపోర్ట్ ఇవ్వడం వల్ల కూడా మరికొంతమందికి రీచ్ అయ్యి మీకు ఒక మంచి అనేది కూడా యాడ్ అవుతుంది. అండ్ మీ ఎనర్జీస్ కూడా మీరు కనెక్ట్ చేసుకుంటారు. ఓకేనా? ఇదైతే నిజమండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో వాళ్ళ పర్సన్ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి.
Seven of Swords, Nine of Cups, Five of Cups, Six of Swords, Ten of Cups, Strength. Okay. Bottom of the deck, King of Pentacle. Me person మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు కార్డ్స్ కలుపుతున్నప్పుడు వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, వాళ్ళ నేమ్ చెప్పుకోండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దీపావళి అండి. నరక చతుర్దశి శుభాకాంక్షలు అందరికీ. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే, ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, చూసే వ్యూవర్స్ గురించి వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, please universe, please spirit and angels తెలియచేయండి. వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మా వ్యూవర్స్ గురించి వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. Knight of Cups, Four of Wands, Temperance. ఏంటి ఈరోజు మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు.
ఆహా. ఈ ఈ రీడింగ్ తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. క్లెయిమ్ అని టైప్ చేయండి, ఓకేనా? The lovers. ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి అంటే వీళ్ళు ఎలాంటి స్వార్థపరులు అంటే మన లైఫ్లోకి వచ్చి వీళ్ళు ఎలాంటి స్వార్థంగా ఇక్కడ మనల్ని యూస్ చేసుకొని వాళ్ళు స్వార్థంగా మన నుండి వీళ్ళు వెళ్ళిపోయారు, మనకు ఒక టైం ఇవ్వలేదు, అంటే మనల్ని పట్టించుకోవట్లేదు, మనకు మన రిలేషన్స్కి అంటే మన రిలేషన్కి ఒక వాల్యూ అనేది ఇవ్వకుండా వీళ్ళు వెళ్ళిపోవడం అయితే జరిగింది అనేది అయితే మీలో కనిపిస్తుంది అన్నమాట. అంటే మీరు ఒక చీటర్గా ఒక ప్లేయర్గా కూడా చూస్తున్నారన్నమాట మీ పర్సన్ని. ఎలా అంటే వీళ్ళు వీళ్ళు రావడమే ఆ మీ లైఫ్లోకి వాళ్ళ స్వార్థం కోసమే వచ్చి అంటే ఆ ఇంకా వాళ్ళు అనుకున్న విధంగా కూడా ఆ మీకు టైం ఇవ్వలేకపోవడము, అంటే ఇంకేదేదో కారణాలు చెప్పడము, ఇక్కడ మనీ మైండెడ్ పర్సన్గా కూడా నాకు కనిపిస్తుంది అన్నమాట. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే మీ పర్సన్ గురించి వీళ్ళు మనల్ని ఎలా చీట్ చేస్తున్నారు, వీళ్ళేంటి, వీళ్ళు ఇలా చేశారు, ఆ మనము తట్టుకోలేని స్థితిలో ఆ పెయిన్ అనేది మనం భరిస్తున్నాము. మీరేంటి అంటే మీ పర్సన్ కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. అంటే వీళ్ళు చేసిన చీటింగ్ ఏదైతే ఉందో, అంటే ఇక్కడ నేను చెప్పాను కదా, మిమ్మల్ని అవసరాలకైతే వీళ్ళు యూజ్ చేసుకొని ఆ మీ నుండి వీళ్ళు మూవ్ ఆన్ అయినట్లు నాకు కనిపిస్తుంది అన్నమాట. అంటే ఉన్న పలంగా ఇంకా వాళ్ళ దగ్గర నుండి ఆ వాళ్ళ దగ్గర నుండి ఎలాంటి మెసేజ్లు లేదు. మీ అంటే వీళ్ళు వీళ్ళు చేసిన మోసం అంటే చీటింగ్ ఏదైతే ఉందో ఆ చీటింగ్ గురించి అయితే మీరు ఫీల్ అవుతున్నారన్నమాట. వీళ్ళు మీ లైఫ్ లోకి వాళ్ళ స్వార్థం కోసమే వాళ్ళు ఎంట్రీ ఇచ్చారన్నమాట మీ పర్సన్. సో అలా రావడం అనేది జరిగింది. ఆ ఒక ఇక్కడ ఒక ఫ్లర్టింగ్ అనేది కూడా నాకు కనిపిస్తుంది అన్నమాట. అంటే వీళ్ళు ఆ మీ పట్ల ప్రేమ, అట్రాక్షను అయితే చూపించడము, అఫెక్షన్ అనేది ఎక్కువ చూపించడం అయితే జరిగిందన్నమాట. ఇక్కడ ఏంటి అంటే ఆ ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారు అని అంటే వీళ్ళు ఎంత మోసం ఎలా చేయగలుగుతున్నారు, ఇంత పెయిన్ మనకి ఎందుకు ఇస్తున్నారు అనుకునే విధంగా మీరు చాలా పెయిన్ అయితే పడుతున్నారన్నమాట. అండ్ అన్ని విధాలుగా వాళ్ళకు ఒక సపోర్ట్, ఒక భరోసా అనేది ఇచ్చారన్నమాట అన్ని విధాలుగా. అంటే ఇక్కడ మీరు వాళ్ళకు ఒక హెల్పింగ్ అనేది ఎలా చేశారు అంటే ఇక్కడ మనీ వైజ్ గా మీరు మనీ హెల్ప్ చేసిండొచ్చు, ఒక గోల్డ్ గా గోల్డ్ కూడా హెల్ప్ చేసినట్లు కనిపిస్తుంది, మీరు గిఫ్ట్లు తీసి తీసిచ్చుండొచ్చు, మీ క్రెడిట్ కార్డ్స్ కూడా మీరు మీరు యూజ్ చేసుకోకుండా కూడా వీళ్ళకు ఇక్కడ సహాయం చేసినట్లు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. అంటే వాళ్ళకి అన్ని విధాలుగా మీరు ఒక సపోర్ట్ చేశారు. అలా సపోర్ట్ చేసి ఆ ఇప్పుడు మన లైఫ్ ఏంది, ఇప్పుడు మనల్ని దూరం పెట్టారు వీళ్ళు అనుకునే విధంగా ఇక్కడ మీరు ఫీల్ అవుతున్నారు. అంటే ఆ వీళ్ళ నుండి ఎలాంటి మెసేజ్ లేదు, ఏం లేదు, ఇలా వెళ్ళిపోయిన వాళ్ళు వీళ్ళ వల్ల మనం పెయిన్ అయితే పడుతున్నాము, అంటే ఈ రిలేషన్లో నాకు ఒక ఏ దారి దొరకట్లేదు, నేను ఒక అగాధంలో దిగిపోయాను అనుకునే విధంగా మీరు ఫీల్ అవుతున్నారన్నమాట. వీళ్ళు మనల్ని అవసరాలకు వాడుకొని ఆ వీళ్ళు మనల్ని దూరం చేశారు అనుకునే విధంగా మీరు ఇక్కడ ఫీల్ అవుతున్నారు. అంటే ఇంకేమీ తోచట్లేదన్నమాట. ఒంటరిగా కూర్చొని మీరు బాధపడ్డము అనేది అయితే ఇక్కడ జరుగుతుంది. అంటే ఈ రిలేషన్లో నాకు ఒక సపోర్ట్ అనేది ఏది దొరకట్లేదు అనుకునే విధంగా ఇక్కడ మీరు బాధపడుతున్నారన్నమాట. ఏం చేయాలో తోచట్లేదు, అంటే వీళ్ళు ఇలా మనల్ని ఎలా మోసం చేస్తారు అనుకునే విధంగా వీళ్ళు చేసిన చీటింగ్ తలుచుకుంటూ బాధపడుతూ ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఎవరిని ఎవరి ద్వారా అప్రోచ్ అయితే మనకు మీ పర్సన్ కాంటాక్ట్ అనేది దొరకచ్చు అని మీరు ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఇక ఆ ఎదురు చూసి ఎదురు చూసి కూడా కొంచెం ఇక్కడ ప్రాక్టికల్ గా కూడా కొంతమంది కనిపిస్తున్నారు. సెల్ఫ్ సెల్ఫ్ కేర్ అయితే తీసుకుంటున్నారన్నమాట. అంటే మీలో సహనం అనేది నశించిపోయింది. సో ఎదురు చూసి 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 సహనం నశించి ఇంకా చాలా ఈ పెయిన్ మన వల్ల కాదు, ఇంకా మనం భరించలేము, మనం కూడా హీల్ అవ్వాలి, మన గురించి మనం చూసుకోవాలి, అంటే వెళ్ళిన వాళ్ళ గురించి ఎన్ని రోజులని మనము ఆ ఎదురు చూస్తూ కూర్చుంటాము అనుకునే విధంగా ఇప్పుడు మీరు కొంతమంది చాలా సెల్ఫ్ కేర్ అయితే తీసుకుంటున్నారు. అలా తీసుకుంటున్న వాళ్ళ వాళ్ళను కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే అలానే ఉండాలి, మీరు ఇలా ఉంటే వాళ్ళు మీ మీ దగ్గరకు రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఇక్కడ ప్రాక్టికల్ గా ఉంటారో అప్పుడు వాళ్ళు మళ్ళీ మీ లైఫ్ లోకి ఎంట్రీ ఇవ్వాలనుకుంటారు. ఎందుకు అని అంటే ఇక్కడ ఓర్వలేనితనం అనేది మీ మీ పర్సన్ కి రావచ్చు. ఎందుకంటే మీరు అన్ని విధాలుగా ఒక గ్రోత్ అండ్ సక్సెస్ అనేది తెచ్చుకున్నప్పుడు వాళ్ళల్లో ఒక క్యూ ఒక క్యూరియాసిటీ, ఒక పొసెసివ్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఇంకా ఇంకెవరికై ఇంకెవరైనా మీ లైఫ్ లోకి వస్తారేమో అనుకునే విధంగా ఆ మీ పర్సన్ ఆలోచించే ఛాన్స్ అయితే ఉంది. సో మీరు ఇలానే ఉండాలి, సో ఇలా ఉన్నారు ఇలా ఉన్నారు. ఒక్కొక్కసారి మీ మైండ్ కూడా ఇంకా ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే ఇంకా అమావాస్యకి పౌర్ణమికి కూడా మీకు ఎలా ఉంటుందంటే చాలా పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు, చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు. అంటే మానసికంగాను అండ్ శారీరకంగా హెల్త్ బాగాలేకపోవడము, లేకపోతే డిప్రెషన్లో ఉండడము, వాళ్ళ గురించే తలుచుకుంటూ ఆలోచించడము, నాకెందుకు ఇలా ఉంది, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, డిప్రెషన్లోకి వెళ్ళి మైండ్ పని చేయకపోవడము, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోకుండా ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవ్వడము, ఆ ఈ రిలేషన్లో నాకు ఒక దారి దొరకట్లేదు అనుకోవడము, ఇలా అయితే మీరు ఆలోచించడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా మీ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు.
ఇక ఆ మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే, వీళ్ళు ఇంత స్వార్థంగా అంటే వీళ్ళు చెప్పారన్నమాట. అంటే ఆ నా ఇష్టం వచ్చినట్లు నేనుంటాను, ఆ నాకు టైం ఇవ్వడానికి నాకు కుదరదు, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా పనులు నాకు ఎక్కువ, అంటే నేను మనీ కోసం కష్టపడుతున్నాను, నేను ఫస్ట్ స్టేబుల్ కా స్టేబుల్గా ఉండాలి అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ ఆలోచించడము, మీతో మాట్లాడడము, మీరు టైం ఇవ్వలేదని బాధపడము, అడగడము జరిగింది. అంటే వీళ్ళేంటి అంటే నాకు నచ్చిన నాకు నచ్చినట్లు నేనుంటాను అంటూ కూడా మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు మీ పర్సన్. ఇక్కడ ఆ అది ఫ్యామిలీ కోసమైనా మూవ్ ఆన్ అయి ఉండొచ్చు. అంటే ఇక్కడ మీరు అదర్ రిలేషన్ అయితే వీళ్ళు ఒక ఫ్యామిలీ కోసము వీళ్ళు మీ నుండి వెళ్ళడం కూడా ఇక్కడ జరుగుతుందన్నమాట. ఆ మీరు హ్యాపీనెస్ అయితే కోరుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీరు చేసిన ఏ ఏదైతే సపోర్ట్ ఉందో, అంటే మీరు చేసిన హెల్పింగ్ ఏదైతే ఉందో, ఈ రిలేషన్ లో ఒక బలం పుంజుకోవాలి, ఒక స్ట్రెంగ్త్ కావాలి అనుకునే విధంగా ఇక్కడ మీరు ఆలోచిస్తున్నారు. అంటే మీకు మీకు పిచ్చి పట్టినట్లు అయిపోతుంది అన్నమాట. ఇక్కడ మీ పర్సన్ కోసము ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ కూడా ఇదేంటి ఏంటి నా పరిస్థితి అనుకునే విధంగా మీరు మీరున్నారన్నమాట. ఎందుకంటే ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడము అనేది అయితే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ప్రెసెంట్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే, ఒక ఫెస్టివల్ వచ్చినా లేకపోతే ఇంకా ఏ మరేదైనా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా కానీ మీరు ఇక్కడ హ్యాపీనెస్ అనేది కోల్పోయాను అనుకునే విధంగా ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడము. సపోజ్ రేపు దీపావళి, సో ఈ దీపావళికి మేము హ్యాపీగా ఉండలేకపోయామే, ఫాస్ట్లో మేము హ్యాపీగా ఉన్నాము, ఇప్పుడు ప్రెసెంట్ ఉండలేకపోతున్నామే, వీళ్ళు ఎప్పుడు మనతో కమ్యూనికేషన్ చేస్తారు, ఎప్పుడు మనం హ్యాపీగా ఉంటాము అనుకునే విధంగా ఇక్కడ మీరు కనిపిస్తున్నారన్నమాట. సో అలా హ్యాపీగా ఉండాలి, మళ్ళా ఫాస్ట్ ఉన్నట్లు ఆ మేము హ్యాపీగా జీవించాలి, ఈ రిలేషన్ ఒక సక్సెస్ సాధించాలి అనేది మీరు మీరు ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ మీరు వాళ్ళ కోసం చూపిన ప్రేమ ఏదైతే ఉందో అన్ని విధాలుగా వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు కాపాడారు. అండ్ వాళ్ళు వాళ్ళకు కోపం వచ్చినప్పుడు మీరు వాళ్ళకు మనశ్శాంతి కలగజేయడం కానీ, ఒక గైడెన్స్ ఇవ్వడం కానీ అన్ని విధాలుగా వాళ్ళకి సపోర్ట్ చేశారన్నమాట. సో మీరు మీ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఆ హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు మనం హ్యాపీగా ఉంటాము, మళ్ళా మళ్ళా ఎప్పుడు సెలబ్రేషన్స్ చేసుకుంటాము అని మీరు ఇక్కడ ఆలోచించడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ ఎలా ఉంది, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అంటే, నేను వెళ్ళాను వెళ్ళాను స్వార్థంగానే వెళ్ళాను, అంటే ఆ నాకు ఉంది ఈ ప్రేమ, ఆ మీ రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే మీ పర్సన్కి చాలా ఉందన్నమాట. మీ ముందుకు రావాలి, మీకు ఒక ఆఫర్తో రావాలి అనేది అయితే మీ పర్సన్ అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. అంటే ఎంత ఫాస్ట్గా మీ లైఫ్లోకి వస్తే అంత ఫాస్ట్గా ఈ రిలేషన్ కావాలి అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ మీ పట్ల ఫ్యాషను, అట్రాక్షను అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. పాస్ట్లో ఏదైతే వీళ్ళు మిమ్మల్ని చీట్ చేశారో ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట.
చీటింగ్ గురించి అయితే వీళ్ళు
సో ఈ రిలేషన్ మళ్ళా సక్సెస్ కావాలి అండ్ తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీతో షేర్ చేసుకోవాలి. ఇద్దరి మధ్య బాగా ఒక బాండింగ్ అనేది ఉంది. సో అది మళ్ళా కనెక్ట్ అవ్వాలి అనేది అయితే మీ పర్సన్కి ఉంది. మీ మీ ముందుకు రావాలి అని అయితే మీ పర్సన్ ఎదురు చూస్తున్నారు. అండ్ ఈ ఈ రిలేషన్కి ఒక ఈ రిలేషన్ ఒక ఈ రిలేషన్లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అనేది అయితే మీ పర్సన్ కూడా ఉందన్నమాట. మీరు ఎలా ఎదురు చూస్తున్నారో వాళ్ళు కూడా ఆ ఇక్కడ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి ఆ అనేది అయితే ఉంది. అంటే వీళ్ళు ఫాస్ట్లో మీకు ఒక అంత హ్యాపీగా ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ మీరు ఏ విధంగా కోరుకుంటున్నారో మీ పర్సన్ పట్ల అది మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్ ఏదైతే ఇక్కడ కనిపిస్తుందో సేమ్ ఫీలింగ్ అక్కడ కూడా వాళ్ళకు కనిపిస్తుంది అన్నమాట. ప్రజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. అంటే ఒక హ్యాపీనెస్ అయితే వాళ్ళు కూడా మీ నుండి ఆశిస్తున్నారు. ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అంటే ఆ మీకు మీకు ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ఆ ఒక భార్య లాంటి స్థానము, ఒక భర్త లాంటి స్థానం అనేది ఇవ్వాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా చూస్తున్నారన్నమాట. అంటే వీళ్ళు ఉన్న పలంగా మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి ఒంటరిని చేశాను అనుకునే విధంగా మీ పర్సన్ ఇక్కడ ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఏదైతే మీ రిలేషన్ నుండి దూరమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అండ్ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనేది నాకు ఉంది అనేది అయితే మీ పర్సన్ ఆ గాఢంగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఆ ఎక్కువ మీ రిలేషన్ నిలబెట్టుకోవడానికే ఛాన్సెస్ అయితే నాకు ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఏదైతే వీళ్ళు ఒక ఫ్యామిలీని కావచ్చు, ఆ ఫ్యామిలీ కోసము ఆ కావచ్చు, లేదైతే థర్డ్ పార్టీ కోసము, లేదా ఏదై మీ నుండి ఎలా మూవ్ ఆన్ అయ్యారో ప్రజెంట్ అక్కడ కూడా ఆ గొడవలు అవుతున్నాయి. అండ్ ఆ గొడవల గురించి ఆలోచిస్తున్నారు, ఆ గొడవల గురించి ఆలోచిస్తున్నారు, ఆ గొడవల గురించి భయపడుతున్నారు. ఒక స్టెప్ మీ ముందుకు తీసుకురావాలి, మళ్ళీ మీ ముందుకు రావాలి అనిపిస్తున్నా కానీ ఇక్కడ మీకు మీ పర్సన్కి ఏదో గొడవలు జరిగాయి పాస్ట్లో. సో ఆ గొడవలు అనేది గుర్తుకు తెచ్చుకుంటున్నారన్నమాట. అండ్ అక్కడ నుంచి బయటపడాలని ఉంది. కానీ ఇక్కడ మీరు ఆ ఈ గొడవలు అనేది మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్టర్బెన్సెస్ అనేది గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అండ్ ఏదైతే మీ నుండి మూవ్ ఆన్ అయిన ఆ దాని గురించి మీరెలా, వీళ్ళెలా మనల్ నుండి వెళ్ళిపోతారు, మనం ఎంత వీళ్ళ పట్ల ప్రేమ చూపించాం కదా, వీళ్ళు ఎలా మనల్ని ఆ కాదనుకొని వెళ్ళిపోతారు అని మీరు ఎలా బాధపడుతున్నారు. సో ఇక్కడ కూడా మీ పర్సన్ ఏంటి అంటే సేమ్ వాళ్ళు ఏదైతే మీ పట్ల ఒక స్టెప్ తీసుకోలేకున్నారో దాని గురించి ఆ ఆలోచిస్తున్నారన్నమాట. అంటే ఏదో ఒకటి ఆ డివైనే దీనికి ఒక ఆ సమాధానం అనేది ఇవ్వాలి. అంటే ఇది నేను చేసిన తప్పు ఏదైతే ఉందో అది ఒక గిల్టీనెస్ అయితే వాళ్ళకు ఉందన్నమాట మీ పర్సన్ కి. వాళ్ళు వాళ్ళు ఫాస్ట్ లో మీ పట్ల చేసింది ఏదైతే ఉందో ఒక గిల్టీనెస్ గా ఫీల్ అవుతూ మీ పట్ల యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, అన్ని విధాలుగా యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. లాస్ట్ కి పడుకొని ఆలోచిస్తున్నారన్నమాట, ఇది ఎలా స్టెప్ తీసుకుంటే ఆ ఎలా ఉంటుంది అని మీ పర్సన్ ఆలోచించడం అయితే జరుగుతుంది.
ఇక్కడ ఒక నిమిషం, వీళ్ళకి రిలేషన్ నిలబెట్టుకోవాలి, అన్ని విధాలుగా నాకు కావాలి, ఆ నాకు తెలుసు ఈ రిలేషన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ నాకు కూడా ఉంది అనేది అయితే మీ పర్సన్ ఫీలింగ్ అయితే ఉంది. ఇక్కడ బాగా బాగా ఫీలింగ్ అయితే ఉంది, బాగా ఎమోషనల్ అయితే అవుతున్నారన్నమాట ఇక్కడ మీ పట్ల. అంటే రావాలనేది అయితే వీళ్ళకు కూడా చాలా ఉంది. అండ్ మీ పట్ల ఆ ఇక్కడ ఫిజికల్ గా కూడా ఎక్కువ మీరు బాండింగ్ అనేది పెంచుకున్నారు, అది కూడా వాళ్ళకి ఆ అదైతే కనిపిస్తుంది నాకు ఇక్కడ. అంటే ఇంకా రావాలి, మీ దగ్గరికి వచ్చేయాలి, మేము హ్యాపీగా ఉండాలి, మేము బాగుండాలి, మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ బాగుంది ఇక్కడ, ఇవంతా కనిపిస్తుంది. కానీ ఏదైతే ఇవన్నీ బాగానే ఉంది, ఫీల్ అవుతున్నారు, బాగానే ఉంది, కానీ ఒక స్టెప్ తీసుకోవాలి కదా, ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి లాస్ట్కి. ఆ స్టెప్ తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ మళ్ళా ఆ టైం ఎప్పుడు బాగుంటుందా అనేది అయితే చూస్తున్నారు. కానీ ఇక్కడ యాక్షన్ అయితే కనిపించట్లేదు అన్నమాట. మీ ముందుకు రావడానికి అన్ని విధాలుగా నాకు కావాలి, ఫీలింగ్ రావాలి, నేను మీతో మళ్ళా షేర్ చేసుకోవాలి, వాళ్ళ వాళ్ళకి చాలా ప్రేమ పొంగిపోతూ ఉంది మీ పైన, అన్ని విధాలుగా బాగానే ఉంది. ఇక్కడ మీరు చూపించిన ప్రేమ, వాళ్ళకు చేసిన సపోర్ట్ ఏదైతే ఉందో, ఒక మదర్లీ ఆ ఒక మదర్లీ నేచర్తో మీరు వాళ్ళని అన్ని విధాలుగా కాపాడుకుంటూ వచ్చారంట వాళ్ళని పాస్ట్లో. అంటే వాళ్ళకి ఒక గ్రోత్ అండ్ సక్సెస్ కూడా మీరే తీసుకొచ్చారంట. అంటే వాళ్ళు ఒక ఆ వాళ్ళు ఒక హ్యాపీగా ఉండడం కోసము, వాళ్ళల్లో ఒక సంతోషం చూడడం కోసము, వాళ్ళ కళ్ళల్లో మీరు ఒక సంతోషాన్ని వెతుక్కోవడం కోసము మీరు అన్ని విధాలుగా. సారీ అండి, ఇక్కడ మైక్ ఆఫ్ అయ్యి ఛార్జింగ్ అయిపోయి వాయిస్ అనేది సైలెన్స్లో పడింది. ఇక్కడ మీరు అన్ని విధాలుగా వాళ్ళకు ఒక సపోర్ట్ అనేది ఇచ్చారు. సో ఆ సపోర్ట్ అనేది వాళ్ళకి గుర్తుందన్నమాట. మీరు ఇచ్చిన సపోర్ట్ని కూడా కాదనుకొని మీ నుండి నేను మూవ్ ఆన్ అయ్యాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ మీరు చూపిన ప్రేమ అంటే ఏదైతే ఉందో ఆ ప్రేమ నిలుపుకోవాలి అనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది, నిలుపుకోవాలనిపిస్తుంది. కానీ ఏదైనా ఏదైనా వీళ్ళు ఒక స్టాండ్ తీసుకుంటేనే కదా. కానీ పడుకొని ఆలోచిస్తే ఏమొస్తుంది? ఎలాంటి యాక్షన్ లేకపోతే ఈ రిలేషన్లో ఒక అర్థం అనేది ఏముంటుంది? అంత ప్రేమ మీ మీద ఉన్నప్పుడు ఏదో ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి. మీరు వాళ్ళ పట్ల చూపిన ప్రేమ ఏదైతే ఉందో, వాళ్ళ వాళ్ళ పట్ల చూపిన ఆ అబెండెన్స్ అంటే వాళ్ళ వృద్ధి కోసము మీరు చాలా హెల్ప్ చేశారు, వాళ్ళ హ్యాపీ కోసం అన్ని విధాలుగా కూడా మీరు హెల్ప్ చేశారన్నమాట. సో అలా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే అన్నీ అనిపిస్తున్నాయి, ఆ మనసులో ఊహించుకుంటున్నారు, కానీ కానీ పడుకొని ఆలోచించుకుంటున్నారు. ఏదో ఒక నిర్ణయానికైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో అనేది రాలేకపోతున్నారు. చూద్దాం డివైన్ ఏం చేస్తుందో అని వీళ్ళు అనుకుంటున్నారన్నమాట. ఇప్పుడు పెండులం సమాధానం అయితే తీసుకున్నాము.
పెండ్యులం అయితే సమాధానం అడుగుదాము. మీ మనసులో ఏదైనా కోరికలున్నా, ప్రశ్నలున్నా వాటి కోసము ఆ సమాధానం కోసం అయితే మీరు పెండ్యులం సమాధానం అయితే తీసుకోవచ్చు. మీరు పెండ్యులంని ఒక ప్రశ్న అడగచ్చు. మీ మనసులో ఉన్న ప్రశ్న అడగండి, పెండ్యులం మీకు సమాధానం అయితే ఇస్తుంది. మీ మనసులో ప్రశ్న అయితే వేసుకోండి. ఒక టెన్ సెకండ్స్ టైం తీసుకోండి. పెండ్యులం అయితే అడుగుదాం. అట్లా టూ క్వశ్చన్స్ అయితే వేద్దాం. ఓకే, ప్లీజ్ పెండ్యులం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం yes or no. Please pendulum, చూసే మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం. చూస్తున్నారా? ఎస్ వైపు తిరుగుతుంది. మీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం పెండ్యులం గారు ఎస్ చూపిస్తున్నారు. మీకు ఇది ఏదైనా మీ మనసులో ఉన్న ప్రశ్న జరిగితే ఒక ఫిబ్రవరి ఫిబ్రవరిలో అలా జరగచ్చు అనుకుంటా. ఎస్ చూపిస్తుంది. బా స్ట్రాంగ్గా yes. Okay, thank you, thank you pendulum. ఇక రెండవ ప్రశ్న అయితే వేసుకోండి. అది దేని గురించి అయినా అవ్వచ్చు, మీ కెరియర్, రిలేషన్షిప్, ఏదైనా. వేసుకున్న ప్రశ్నే వేసుకోవద్దు.
ఓకే, ప్లీజ్ పెండులం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ రెండవ ప్రశ్నకి, వాళ్ళ మనసులో ఉన్న రెండవ ప్రశ్నకి మీరుస్తున్న సమాధానం ప్లీజ్. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి రెండవ సమాధానం. పెండ్యులం చూడండి, రౌండ్ తిరుగుతుంది, ఎందుకు సర్కిల్ తిరుగుతున్నా?
Please pendulum, yes or no.
Please pendulum. విచిత్రం కదా. పెండ్యులం ప్లీజ్. చూసే వ్యూవర్స్ యొక్క ఎస్ చూపిస్తుంది. తిరిగి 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 రౌండ్ తిరిగి తిరిగి ఎస్ చూపిస్తుంది ఇప్పుడు. ఇది కూడా ఎస్ అండి, కానీ ఇది ఏంటో తిరిగి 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 మీకు ఎస్ చూపించింది అన్నమాట. అంటే టైం పడుతుందనా, లేకపోతే మీకు మళ్ళా ఒక రీబర్త్ అయితే అవుతుంది మీ రిలేషన్లో అని కావచ్చు. ఇది దేని గురించి అయినా మీ టైం మారుతుంది. కొద్దిగా టైం పట్టినా కానీ మీకు ఒక సక్సెస్ గ్రోత్ అనేది వస్తుంది. స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా చూపిస్తుంది. కొద్దిగా టైం తీసుకున్నా కానీ మీకైతే ఎస్ చూపిస్తుంది. ఓకేనా అండి? ఇది thank you pendulum, thank you, thank you so much. ఇదే అండి ఇవాళ రీడింగ్ అయితే. పెండులం గారు అయితే మీకు మీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం అయితే ఇలా ఇచ్చారు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, మీ మనసులో ఏదైనా మీరు ఒకటి అనుకోని ఉంటే అది ఫిబ్రవరి టైంలో ఫస్ట్ ప్రశ్నకి ఫిబ్రవరిలోనే చూపించింది. కాకపోతే కొంతమందికి మండే అలా టైం కూడా చూపిస్తుంది అన్నమాట, ఇలా కూడా చూపిస్తుంది. ఓకే, ఇది ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాకు తప్పకుండా షేర్ చేసుకోండి, మీ కామెంట్స్ అయితే తెలియచేయండి. ఎంతవరకు మీకు రిజనేట్ అయింది అనేది తెలియజేసుకోండి, మీ సిచ్యువేషన్ ఏంటి అనేది తెలియజేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you అండి, thank you, bye.